హాయ్ అండి, welcome back to my channel. ఇది నిన్న అంటే సండే ఫుల్ డే నేను ఏమేం చేశాను అనేది వీడియోలో చూపిస్తా. జనరల్గా అయితే ఒక కూర బయట నుండి తెచ్చుకుని వండేసుకుని ఇంకా అలానే అయిపోద్ది రోజు. బట్ ఈ సండే ఊరు నుండి మా ఆడపడుచు వచ్చింది. తను ఏమేం తెచ్చిందో అవి చూపిద్దామనే ఈ వీడియో చేశా. వీటిని మేవ చేపలు అంటారండి. ఇవి క్లీన్ చేసేసి మ్యారినేట్ చేసి మరీ పంపించారు. సో వీటిని అలానే నేను డీప్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇవేమో రొయ్యలు. ఇవి ఆల్మోస్ట్ ఆరు కేజీలు రొయ్యలు తీసుకుని వాటిని ఒలిపించి క్లీన్ చేసి తెచ్చారు. సో వాటిని నేనేం చేశానంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున సపరేట్ సపరేట్గా ఇలా కవర్లో వేసేసి వాటన్నిటిని ఒక డబ్బాలో పెట్టుకుని అప్పుడు దాన్ని డీప్లో పెట్టా. ఎందుకంటే అన్నీ ఒకే డబ్బాలో వేసి పెట్టేసామనుకోండి, వండుకోవాలనుకున్నప్పుడు అన్నిటినీ తీసి బయట పెట్టి ఆ ఐస్ అంతా కరిగాక కావాల్సిన వాటిని తీసుకుని మళ్ళీ మిగిలినవి డీప్లో పెట్టి అలా చేస్తే త్వరగా పాడైపోతాయి. అందుకే ఇలా మనకు కావాల్సినంత కూరకి సరిపడేంత సపరేట్ సపరేట్గా చేసేసి పెట్టేసుకుంటే మనం వండుకోవాలనుకున్నప్పుడు ఆ ఒక్క ప్యాక్ తీసి వండుకోవచ్చు కదా ఈజీగా. అందుకే ఇలా అన్నీ సపరేట్ చేసేసి పెట్టేసుకున్నా నేను. వీటితో పాటు పీతలు కూడా తెచ్చారు. పీతల్ని ఫ్రిడ్జ్లో పెట్టి వండితే అసలు బాగోవు. అందుకనే ఈ రోజు వీటిని ఫ్రెష్గా వండేసుకుందామని ఆ చేపల్ని రొయ్యల్ని డీప్లో పెట్టేసుకున్నా. ఇంక ఈ పీతల్ని అయితే మా అమ్మ క్లీన్ చేసింది. తను పక్కన క్లీన్ చేసేలోపు నేను ఉల్లిపాయలు అవి కట్ చేసేసుకుని కూర వేసేసుకున్నా. క్లీన్ చేయడం అయ్యాక వాటిని కూడా వేసి కూర అయిపోయాక దాన్ని పక్కన పెట్టేసుకుని నార్మల్ వైట్ రైస్ వండుకున్నాను. కానీ దాంతోపాటు ఇవాళ రాగులతో రైస్ వండుదామని ఒక కప్పు రైస్ని కుక్కర్లో వేసి కడిగి తీసుకుని, ఈ రాగులు చూసారా, వీటిని నేను పొద్దున్నే నానబెట్టా. అంటే ఇవి నేను వండేటప్పటికి టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. కానీ ఈరోజు వీటిని వండుదామని ముందే అనుకున్నాను కాబట్టి నేను వాటిని పొద్దున్నే లేవంగానే అంటే ఆరింటికే నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంచేసి ఆ రాగులను కూడా ఈ రైస్లో వేసేసుకున్నా. జనరల్గా వీకెండ్లో చేపల పులుసు, చికెన్ కర్రీ ఇలాంటివి వండినప్పుడు నేను ragi సంకటి చేస్తుంటా. ఆ చేపలు చికెన్తో పాటు ragi సంకటి నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకే ఎక్కువగా ragi సంకటే చేస్తాను. కానీ ఈసారి కొంచెం ఏదైనా వెరైటీగా ట్రై చేద్దామని ఇలా పొద్దున్నే రాగుల్ని నానబెట్టేసుకుని ఇలా రాగులతో రైస్ వండుకుంటున్నా. ఈ రాగులు ఒక కప్పు తీసుకుని వాటికి రైస్ కూడా నేను ఒక్క కప్పే తీసుకున్నాను. ఈ రెండు కప్పులకి నేను అదే కప్పుతో ఆరు కప్పులు నీళ్లు పోసుకున్నా. ఎంత ఆరు గంటలు నానబెట్టినా ఈ రాగులు ఉడకాలంటే చాలా టైం పడుతుంది. సో నేను ఒక రెండు కప్పులు నీళ్ళు ఎక్స్ట్రానే పోసుకున్నా. ఇక వీటిని ఇలా ప్లెయిన్గా ఉడకబెట్టే కన్నా కొంచెం ఫ్లేవర్ యాడ్ చేద్దాం అనిపించి అందులో ఒక చిన్న చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక స్పూన్ మిరియాలు వేసి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇక దీన్ని ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ఆవిరంతా పోయాక మూత ఓపెన్ చేశాను. చూసారా, చక్కగా ఉడికిపోయింది. రాగులు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి.
మేమైతే దీన్ని వేడివేడిగా పీతల కూరతో లాగించాం. మీరు కూడా వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రాగులతో అన్నం, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కనుక నాన్ వెజ్ తినకపోతే దీన్ని బెండకాయ పులుసు, ములక్కాయ కూర ఇలా ఏ గుజ్జు కూరతో తిన్నా బాగుంటుంది. సో మీరు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఈ హెల్తీ అండ్ టేస్టీ రైస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో మధ్యాహ్నం అలా లంచ్ అయిన తర్వాత షాపింగ్కి వెళ్దామని నేను జేఎన్టీయూ దగ్గర ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళాను. అక్కడ ఏమేం కొన్నానో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మరి ఈ వీడియోకైతే ఇంతే. సో మా వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ragi rice ని మాత్రం తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.